శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to our channel NV Creations 69. ఈ వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియపరచండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరిచ్చే లైకుల వలన ఈ వీడియో అనేక మందికి చేరుతుంది కనుక మీరు లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఈ వీడియోలో మనిషికి కావలసిన 6 సద్గుణాల గురించి మీకు తెలియపరచబోతున్నానండి. మీలో చాలామందికి ఇది తెలిసే ఉంటుంది, అయినప్పటికీ కూడా ఇంకా తెలుసుకోవాల్సిన వాళ్ళు కూడా తెలుసుకుంటారని చెప్పడం జరుగుతుంది. ఈ 6 సద్గుణాల వలన దేవతా సంపత్తి పూర్తిగా మన పట్ల అనుగ్రహంగా ఉంటారని మహర్షులు వచించారు. పెద్దలు కూడా మనకు బోధిస్తూనే ఉన్నారు. ఆ 6 గుణాల్ని మీరు జాగ్రత్తగా ఆకలింపు చేసుకోండి. మీరు యోగం ద్వారా, యోగాభ్యాసం ద్వారా ఈ శక్తులను, ఈ యొక్క 6 గుణాలను పరిపూర్ణంగా మీ యందు స్థిరపరచుకుంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నానండి. మనకి దేవతల్లో ప్రధానంగా మనం చెప్పుకోవాల్సింది త్రిమూర్తులు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి, ఇంద్రాది దేవతలు అంటే దిక్పాలకులు, నవగ్రహములు, పంచభూతములు మన శరీరంలోనే ఉంటాయి. మన చుట్టూ ఉన్నదంతా కూడా పంచభూతాత్మకమైన పదార్థాలే. దాంట్లో ఉన్నది కూడా ఈ దైవీ సంపత్తి కలిగిన చైతన్యం. ఈ మిళితమే ఈ ప్రకృతి అంతా కూడా. ప్రకృతితో మనం కలిసి జీవించినాడు తప్పక మనం ప్రకృతిని మన సొంతం చేసుకోగలుగుతాం. సకల శక్తులు మన సొంతం అవుతాయి. భగవంతుడు మన స్వరూపంలోనే వ్యక్తం అవుతాడు. ముఖ్యంగా ఇప్పుడు ఈ 6 గుణాల గురించి చెప్తున్నానండి. ఈ 6 గుణాలు ఏమిటంటే ఉత్సాహం, సాహసం, ధైర్యం, బుద్ధి, శక్తి, పరాక్రమం. ఇంకొకసారి చెప్తున్నాను, జాగ్రత్తగా చూడండి. ఉత్సాహం, ఎప్పుడూ కూడా మనిషి ఉత్సాహంగా ఉండాలి. రెండవది సాహసం. సాహసం, ఎంతటి సమస్యనైనా ఎదుర్కొనే సాహసం ఉండాలండి. విన్ను విరిగి మీద పడుతుందంటే కూడా రాని చూద్దాం అనేంత సాహసం ఉండాలి.
ధైర్యం కూడా ఏ సమస్యనైనా సరే ఎదిరించి నిలబడడానికి, మనకొచ్చిన సమస్యలు చాలా చిన్నవి, మనం అన్నిటినీ కూడా సమర్థవంతంగా ఎదుర్కోగలము అనే ధైర్యం. బుద్ధి, ఎదురయ్యే పరిస్థితుల్ని తట్టుకునే బుద్ధి. శక్తి, ఇచ్ఛాశక్తి అంటాం కదండి, ఆ శక్తి. ఈ శక్తి వలననే, శక్తి అంటే బలం కాదండి, శక్తి అనేది మనసుకు సంబంధించినది, మానసిక స్థితి. అది శక్తివంతంగా ఉండాలి, ఆ శక్తి కలిగి ఉండాలి. పరాక్రమము, పరాక్రమం అంటే ప్రతి విషయంలో, ప్రతి సమస్యలో విజయం సాధించే స్థితే పరాక్రమం. ఆ పరాక్రమం కలిగి ఉండాలి. ఈ 6 గుణాలు ఎవరిలో అయితే ఉంటాయో వారికి దేవతలందరూ కూడా అనుకూలంగా ఉండి ఇతని పనులన్నీ కూడా వారే చక్కబెడతారనేది పెద్దల వాక్కు. దానికి శ్లోక రూపంలో కూడా చెప్పారు. ఉత్సాహం సాహసం ధైర్యం బుద్ధి శక్తి పరాక్రమ షడతే యత్ర తిష్టంతి తత్ర దేవో అపి తిష్టతి. పెద్దలు చెప్పిన ఈ వాక్కు ప్రతి ఒక్కరి జీవితంలో కూడా నింపుకొని అందరూ కూడా విజయులై విలసిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరికీ శుభం కలగాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ప్రతి ఒక్కరూ ఆనందంగా జీవించాలని ఆ పరమాత్మను కోరుకుంటూ స్వస్తి.